Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు గోరుచిక్కుడుకాయ తాలింపు చేసి చూపించబోతున్నాను. ఈ గోరుచిక్కుడుకాయలు హెల్త్కి చాలా మంచిది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చిక్కుడుకాయలని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అన్నంలో కూడా కలుపుకొని తినడానికి బాగుంటుందని నేను చిన్నగా కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు మీడియం సైజుకి కూడా కట్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసేసుకొని హై ఫ్లేమ్ మీద బాయిల్ చేసేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలకి మనకి చిక్కుడుకాయలు మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత వాటర్ డ్రైన్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకొని కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తాలింపు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆవాలు, జీలకర్ర అలాగే మినపప్పు, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోకి మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలని వేసేసుకోవాలి. చిక్కుడుకాయలని వేసేసుకొని ఒకసారి ఆయిల్లో మంచిగా వేయించేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేగనివ్వాలి. ఇలా వేగుతుండగానే మనము ఈ చిక్కుడుకాయల్లోకి కారం ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి, అలాగే కారం తగ్గట్టు ఎండుమిర్చి నేను ఒక ఐదారు వే తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకోండి. నువ్వులు ఈ తాలింపులో ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇలా కొంచెం బరక్క మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా చిక్కుడుకాయలు మంచిగా ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారం ఇందులోకి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ముందే ఉడకపెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఈ కొబ్బరి కారాన్ని మంచిగా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. మంచి వాసన వస్తుంది, నువ్వులు కూడా వేసాం కాబట్టి చాలా టేస్టీ, చాలా హెల్తీ రెసిపీ. మరి ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించేసుకుంటే మనకి చిక్కుడుకాయ తాలింపు రెడీ అయిపోతుంది. ఈ గోరు చిక్కుడుకాయ తాలింపు హెల్త్కి చాలా మంచిది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కారం కూడా మంచిగా వేగిన తర్వాత ఆయిల్లో మనకి చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. రసము, పప్పు, సాంబారు లేదా ఉట్టిగా అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కదా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.